అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఓహెచ్పి షీట్ అయితే తీసుకున్నానండి. నేను హార్ట్ షేపు, నేను ఎండిఎఫ్ బేస్ అయితే తీసుకుంటున్నాను. ఇది దీనిపైన మనం గ్లూ తోటి మనము డ్రాయింగ్ చేసుకోవడం కోసమని నేను హార్ట్ షేప్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టీ కలరు స్టోన్ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి రెయిన్బో కలర్స్ అయితే ఉంటుంది. అది స్టోన్ చైన్ తీసుకుంటున్నాను. ఇంకోటి ట్రయాంగిల్ షేప్ మనకి వచ్చేసి వైట్ తీసుకుంటున్నాను. సెరామిక్ లో వచ్చేసి ceramic white white heart shape కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. జాయిన్ చేసుకునే లింక్ బేస్లు అవి ఇయర్ రింగ్స్ కి పెట్టుకునే పుషెస్ ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. అన్ని ఇవి మనకి. నెక్స్ట్ వచ్చేసి సీల ప్యాటర్న్స్ కూడా తీసుకుంటున్నానండి. ఇవైతే మనకు కావాలి. అంతే మనకి ఇయర్ రింగ్స్ కి మనం పెట్టుకునే ఒక ఇది వచ్చేసి క్లిప్ స్టోన్ కూడా కావాలండి. మధ్యలో మనకి పైన దిద్దులాగా వస్తుంది, దానికైతే మనము మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే తీసుకున్నాను. ఇవి అయితే సరిపోతాయండి. మీరు బి సెవెన్ థౌసండ్ అన్న తీసుకోండి, లేకపోతే బి సిక్స్ థౌసండ్ అన్న తీసుకోండి, ఏ గ్లూ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తాను. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనము ఫస్ట్ వచ్చేసి బేస్ మీద ఓహెచ్పి షీట్ అయితే పెట్టుకుంటున్నానండి. బకరం తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఓహెచ్పి షీట్ మీద ఈ షేప్ అయితే గ్లూ తోటి నేను మీరు పెన్తో మార్క్ చేసుకొని దాని మీద పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. ఎలానైనా పెట్టుకోవచ్చు. మనకి కంప్లీట్ గా స్టోన్స్ అనేవి పైకి ఉండేలాగా మనము దాన్ని సర్చ్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. మనము దీన్ని నీట్గా సర్చ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము పైన అయితే గ్లూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కంప్లీట్గా ఆరిపోయిందండి. ఒక పదిహేను నిమిషాలు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనము ఈ షేప్ కట్ చేసుకోవాలి. ఇలా మనం షేప్ కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్నది కూడా కట్ చేసుకోవాలి. మనము హార్ట్ షేప్ కుందన్స్ అయితే ఒక రెండు తీసుకోవాలి. దీన్ని మనము ఒక పర్ల్ లాగా పూసలాగా తయారు చేసుకోవాలి. మధ్యలో ఈ లింక్ పెట్టేసి గ్లూ తోటి ఈ రెండింటిని కూడా మనం జాయిన్ చేసుకోవాలి. ఈ మధ్యలోనేమో ఈ హుక్ పెట్టేసుకోవాలి. దీనిపైన ఇలా పెట్టుకోవాలి. ఒక పర్ల్ లాగా పూసలాగా దీన్ని ఇలా ఇది గట్టిగా అయ్యే వరకు దీన్ని ఇలా మనకి ఎటు తిప్పినా కూడా రెండు వైపులా ఒకేలా కనిపించడం కోసము ఈ ప ఈ రెండు స్టోన్స్ని నేను వచ్చేసి అతుకు పెట్టుకొని ఇలా ఒక పర్ల్ లాగా తయారు చేసి ఒక పూసలాగా ఇలా మధ్యలో పెట్టుకోవడానికి, ఇలా మనం మధ్యలో పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఓహెచ్పి షీట్ అయితే ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు మనము ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకుందాం. మనం ఎలా పెట్టాలి అనుకుంటున్నామో నేనైతే రౌండ్గా పెడుతున్నాను. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవాలి. దీని చుట్టూ వచ్చేసి మనము మల్టీ స్టోన్ అయితే స్టోన్ చైన్ అయితే అంటించేసుకోవాలి. దీన్ని కొంచెం మారిన తర్వాత రౌండ్గా కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి గ్లూ పెట్టేసుకొని మనకి సీల ప్యాటర్న్ అనేది మనం పెట్టేసుకోవాలి. ఇలా సెంటర్లో పెట్టుకోవాలి సీల ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసి మరి కాస్త గ్లూ పెట్టేసుకోవాలి. మళ్ళీ మనము పైన బకరం అంటించుకోవడానికి ముందు ఈ పిన్ అయితే ఇలా దీని మీద పెట్టేసుకోవాలి. మనకి కరెక్ట్గా సెంటర్లోకి ఉండేలా రెండు చూసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బకరం అండి. ఇది బకరాన్ని రౌండ్గా కట్ చేసుకొని వెనకాల అంటించేసుకోవాలి. బకరాన్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో హోల్ ఉండేలా చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, రెండు పిన్స్ కూడా రెండు కూడా మనకి వచ్చేసి సెంటర్లో ఉండేలా చూసుకోవాలి. ఇలా సెంటర్లోకి ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ మధ్యలో మధ్యలోనైతే ఇది జాయిన్ చేసుకుందామండి. దీనికి ఇటు ఒకటి కిందికి ఒకటి మనకి హార్ట్ షేప్ బాల్ అనేది మనకి హ్యాంగింగ్ అవ్వటానికి ఈ లింక్ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇలా ఇటొకటి ఇటొకటి పెట్టేసుకోవాలి. మనకి ఇది కాస్త గట్టిపడిన తర్వాత చూపిస్తాను జాయిన్ చేసి. మనము ఈ మధ్యలో కొంచెం బకరం అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న బకరము చూడండి, ఈ లింకులు అయితే మనం జాయిన్ చేసుకోవాలి. దీనికి మనము గోల్డ్ కలర్ పెయింట్ అయితే శారీ పెయింట్ వేసుకోవాలి. మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నీట్గా ఉండేలాగా వేసేసుకోవాలి. చూడండి, ఇది మనకి కంప్లీట్గా అయితే ఆరిపోయింది. ఇప్పుడు మనము వీటికి వెనకాల పుషెస్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనకి బ్యాక్గ్రౌండ్ కూడా నీట్గా ఉండేలా చూసుకోవాలి. చూడండి, నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చాయన్నమాట. నేను అనుకున్నాను ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. చాలా నీట్గా ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి. మనకి చూడటానికి హెవీగా ఉన్నాయి కానీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇలా మల్టీ కలర్ స్టోన్ తోటి అయితే చేశానండి. మధ్యలో మనం వచ్చేసి ఏ కలర్ బీడ్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే హార్ట్ షేప్ కుందన్సే నేను కలిపేసేసి నేను ఇలా పెండెంట్ గానైతే ఒక చిన్న ఒక బౌల్ లాగా తయారు చేశాను. మనము కావాలి ఒక టూ పౌల్స్ మనం జాయిన్ చేయకోకుండా సింగిల్ గా పెడితే మనకి ఎదర వరకే మనకి ఇలా ఉంటుంది. అదే మనము అలా రెండింటిని జాయిన్ చేయడం వల్ల మనకి రెండు వైపులా కూడా ఇలా నీట్ గా ఉంటుంది అనమాట. బ్యాక్ నుంచి అయినా ఫ్రంట్ నుంచి అయినా మనకి ఆ నీట్ గా ఉంటుంది. మీరు గుట్టపూసలు పెట్టుకున్న మధ్యలో చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే నేను కొత్తగా ట్రై చేశాను కానీ నాకు చాలా బాగా వర్కౌట్ అయిందండి. మీకు కూడా అలాగే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.